తెరిచి ఒకసారి చదువుకుందామండి. అందరం కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థనతో మనం ప్రారంభిద్దామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడు నైనా, నీ యొక్క ఘనమైన పాదాలకు, ప్రశస్తమైన పాదాలకు నైనా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రం నైనా. యుగ యుగములకు తరతరములకు మారని తండ్రి నీకు స్తోత్రం నైనా యేసయ్య. ఇక దినం చూడలేకనైనా మంది భూగర్భంలో కలిసిపోయారే, కానీ మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నైనా నీకు స్తోత్రం అయ్యా. బైబిల్ చదువుచుండగానైనా దైవ జ్ఞానత నింపమని అడుగుచు మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ఈరోజు తేదీ ఎంత అండి? 2 డిసెంబర్ 2. సో మన సామెతల గ్రంథంలో అంటే నేను ఏ రోజు ఆ రోజు తేదీకి మాత్రమే సామెతల నుంచి నేను తీసుకుంటానండి. ఎందుకంటే సామెతలు గ్రంథంలో, సామెతలు అనే పుస్తకంలో 31 అధ్యాయాలు ఉన్నాయండి. అంటే రోజుకు ఒక అధ్యాయం చొప్పున మనం బైబిల్ని ధ్యానించాలండి. అందుకే నేను ప్రతిరోజు కూడా ఏ తేదీ ప్రకారం ఆ అధ్యాయం నేను చదువుకుంటూ వస్తున్నాను. సో ఈరోజు 2వ తేదీ కాబట్టి మనము రెండు సామెతల పుస్తకాల నుంచి 2వ అధ్యాయం మనం చదువుకున్నామండి. 2వ అధ్యాయంలో 22 వచనాలు ఉన్నాయి. మనం వాటిని ధ్యానిద్దాము. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే బైబిల్ తెరిచి ఒకసారి చదవండి, చూడండి. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్న ఎడల, జ్ఞానమునకు నీ చెవి ఎగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుట, యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుట ఎట్టుదో నువ్వు గ్రహించెదవు. దేవుని గురించిన జ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లచేయును. యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి ఆయన కేడముగా నున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయములను, యథార్థతను, ప్రతి సన్మార్గమును నువ్వు తెలుసుకొందువు. జ్ఞానము నీ హృదయమున జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గం నుండి, మూర్ఖముగా మాటలాడు వారి చేతుల నుండి నిన్ను రక్షించును. అట్టివారు చీకటి త్రోవలలో నడవవలనని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొని త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు. మరియు అది జారస్త్రీ నుండి మృదుముగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వన కాలపు ప్రియుని విడిచినది, తన దేవుని నిబంధనను మర్చినది. దాని ఇల్లు మృత్యునొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును.
దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగిరారు. జీవ మార్గంలో వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గం నందు నడుచుకుందువు, నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదువు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు. లోపం లేని వారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనులు దేశములలో నుండకుండా నిర్మూలమగుదురు. విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడదురు. సో ఈ మనము రెండవ అధ్యాయంలో 22 వచనాలు ఉన్నాయండి. ఈ 22 వచనాలు కూడా మనము చక్కగా చదువుకోవాలి. ఎందుకంటే బైబిల్ చదవడం వల్ల మన యొక్క జీవితాన్నే, మన యొక్క రోత పాత జీవితాన్ని మార్చిస్తుందండి మన యొక్క పరిశుద్ధమైన గ్రంథము. నువ్వు సో బిఫోర్గా ఎలా బతికావు, ఆఫ్టర్గా ఎలా బ్రతికావు అనేది కాకోకుండా బైబిల్ చదవడం వల్ల కూడా, ప్రైజ్ లాడండి, బైబిల్ చదవడం వల్ల కూడా మన యొక్క జీవితాన్ని దేవుడు మారుస్తాడండి. అంటే దేవుడు వచ్చి మారుస్తాడని కాదు, ఒక మనిషి మారడానికి కూడా స్టెప్ బై స్టెప్ తీసుకుంటుంది అనమాట. ఒక మనిషి సడన్గా మారినాడంటే మనం నమ్మలేం. సో మనం ఏదైనా కానీ ఒకటి స్టెప్ బై స్టెప్ మనం తీసుకోవాలన్నమాట. దేవుడే మార్చగలడండి మన యొక్క జీవితాన్ని. మరి ఒకసారి నేను చదువుతాను వినండి. ప్రైజ్ లాడండి. బోస్ లూసిఫర్, బాస్ లూసిఫర్. ప్రైజ్ లాడండి. హాయ్ హాయ్ హాయ్, ప్రైజ్ లాడండి. ఒకసారి మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూడండి. సామెతలు నేను రెండవ అధ్యాయంలో సామెతల పుస్తకం రెండవ అధ్యాయంలో 22 వచనాలు ఉన్నాయి. మనం మరి ఒకసారి ధ్యానిద్దామండి. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించిన ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికే మొరపెట్టిన ఎడల, వివేచనకే మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగినట్టు ఎట్టుతో నీవు గ్రహించెదవు. దేవుని గురించిన విజ్ఞానం నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగానున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నువ్వు తెలుసుకొందువు. జ్ఞానము నీ హృదయంలో జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయను.
అది దుష్టుల మార్గం నుండి మూర్ఖముగా మాటలాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. అట్టివారు చీకటి త్రోవలలో నడవవలెనని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొను త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు. మరియు అది జారస్త్రీ నుండి మృదుముగా మాట్లాడు పరస్త్రీ నుండి రక్షించును. అది స్త్రీ తన యవ్వనకాలపు ప్రియుని విడిచినది, తన దేవుని నిబంధనను మరిచినది. దాని ఇండ్లు మృతుని యొద్దకు దారి తీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగిరారు. జీవ మార్గంలో వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమును నడుచుకొందువు. నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదురు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు. యథార్థవంతులు దేశమందు నివసించుదురండి. లోపం లేని వారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనుల దేశంలో నుండకుండా నిర్మూలమగుదురు. విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి వేయబడుదురు. వాక్యాలను దేవుడు దీవించు. ఇక్కడ పొల్లు పోకుండా నేను అక్షరాలు ఎందుకు చదువుతున్నానంటే ఒకటి నేను చెప్తాను వినండి. బైబిల్ మనం చదివేటప్పుడు ఎక్కడ పొల్లులు ఉన్నాయి, ఎక్కడ పొల్లు లేవు అనేది కూడా మనం స్పష్టంగా చదవగలగాలి. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరే వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని దేవుడు నిశ్చయంగా చెప్తున్నాడు. అంటే బైబిల్లో రాసినటువంటి ప్రతి లేఖనాన్ని దేవుడు నెరవేరుస్తున్నాడండి. ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్కటి సూచనలు మనకు కనిపిస్తున్నాయి. దేశాల మీదకి దేశాలు, మనుషుల మీదకి మనుషులు, అగాత్యాలు, నెక్స్ట్ ప్రతి ఒక్కటి కూడా జరుగుతూనే ఉన్నాయి. బైబిల్లో రాసిన విధంగా ప్రతి ఒక్కటి కూడా జరుగుతూనే ఉన్నాయండి. సో మనం ఎంతో భయంతోనూ భక్తితోనూ మనం ఎంతో జీవిస్తే గానీ మనం బ్రతకలేము ఈ లోకంలో. దుర్మార్గుడు ఎప్పుడు మీదికి దూకుతా అని పొంచి ఉంటాడు, గర్జించి సింహం వలె ఉంటాడు అనమాట సైతాను. సో అలాంటప్పుడు కూడా మనం ఎంతో ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని, ఒళ్ళు నిండా కళ్ళు పెట్టుకొని బ్రతకాలండి మనము. దుర్మార్గుడు ఎప్పుడు వచ్చి దుష్టుడి మీద పడతాడో మనకు తెలియదు. సో మనం ఎంతో జాగ్రత్తగా మనం బ్రతుకును కొనసాగించుకోవాలా, దేవుని యందు నమ్మిక ఉంచి కొనసాగించుకోవాలా. ఇప్పుడు నేను నిన్న మత్తయి సువార్తలో 1వ అధ్యాయం చదివాను కానీ ఇప్పుడు సో ఈరోజు కూడా నేను 2వ అధ్యాయం చదువుతానండి. ఈరోజు కూడా సామెతలు 2వ అధ్యాయం అంటే ఏ డేట్కి ఆ డేట్ చదువుతాను సామెతలు. సో మత్తయి సువార్త కూడా యాజ్ it ఈస్గా సేమ్ వే.
రెండో అధ్యాయంలో, మత్తయి సువార్త రెండో అధ్యాయంలో వచ్చేసి 23, రెండో అధ్యాయంలో 23 వచనాలు ఉన్నాయి. 23 వచనాలు నేను చదువుతాను, వినండి. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపు వచ్చితమని చెప్పిరి. తూర్పు దేశ జ్ఞానులండి, ఆయనను పూజింపు వచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజల నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే యూదయ బెత్లెహేములోనే ఏలా సుదీపట్న ప్రైజ్ లాడండి. మీ దగ్గర బైబిల్ ఉన్నట్టయితే బైబిల్ తెరిచి చదవండి, నేను చదువుతాను, మీరు వింటండి. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే చదవండి. నేను చదువుతాను, మీరు వింటానని వింటండి. క్రీస్తు ఎక్కడ పుట్టునని వారు అడిగారు. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఏలా అనగా రెండో అధ్యాయము 5వ వచనం అయిపోయింది. నెక్స్ట్ 6వ వచనము. సుద్దిపట్ననాథ్ ప్రైజ్ the lord అండి. యూదయ దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రం కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. చూడండి, ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలెమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. బంగారమును సాంబ్రాణిని బోలెమును ఆయనకు కానుకలుగా సమర్పించిరి. ఆ తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను. ఆమేన్. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని, చూడండి, రాత్రివేళ శిశువును తల్లిని, ఆ యొక్క శిశువును తల్లిని, యేసు ప్రభువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తుల నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ నుండెను. ఆ జ్ఞానులు తను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. తక్కువ గల వయసు వాళ్ళందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్చు పొందనెల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యం నెరవేరెను. హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, ఎక్కడ అంటే హేరోదు చనిపోయిన తర్వాత ఐగుప్తులో మళ్ళీ యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణం తీయజూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే ఆర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయా దేశం ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతును ఊరుకు వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడినని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగ జరిగెను. ఈ యొక్క వాక్యాలను దేవుడు దీవించిన. ఆమేన్. ఇక్కడ తల్లిని అంటే మరియమ్మనండి. సో ఇక్కడ ఏమన్నా ఆ శిశువును తల్లి అంటే మరియమ్మను, ఈ యొక్క యేసు ప్రభును ఎవరు యోసేపు అండి తోడుకొని వెళ్ళమని స్వప్నమందు చెప్తారండి. ఈ యొక్క వాక్యాలను దేవుడు దీవించినాక ఇప్పుడు మళ్ళీ నేను రిపీట్ చేస్తానండి. మొత్తము పరిశుద్ధ గ్రంథంలో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయండి? 66 పుస్తకాలు ఉన్నాయండి. అందులో పాత నిబంధన గ్రంథంలో 39, కొత్త నిబంధన గ్రంథంలో 27 అండి. మొత్తంగా 66 పుస్తకాలు ఉన్నాయండి. ఈ 66 పుస్తకాలు మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం. ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథము, రాజులు మొదటి గ్రంథం, రాజులు రెండో గ్రంథం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతల గ్రంథము, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, యోషియా, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. నెక్స్ట్ కొత్త నిబంధన గ్రంథంలో 27 పుస్తకాలు ఉన్నాయి. 27 పుస్తకాలను చదువుతాను వినండి. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపొస్తలుల కార్యం, రోమీయులకు పత్రిక, 1వ కొరింథీయులకు పత్రిక, 2వ కొరింథీయులకు పత్రిక, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, 1వ తెస్సలోనికీయులకు, 2వ తెస్సలోనికీయులకు, 1వ తిమోతికి, 2వ తిమోతికి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, పేతురు, 1వ పేతురు, 2వ పేతురు, యోహాను, మొదటి యోహాను, 2వ యోహాను, 3వ యోహాను, యూదా అండ్ ప్రకటన గ్రంథము. అందరికీ ప్రైజ్ the lord అండి. ఎక్కువ వాక్యాలను దేవుడు దీవించిన గాక. నేను కూడా మంచిగా ఆత్మీయతలో బలపడాలని నా కొరకు అందరూ మీ యొక్క వ్యక్తిగత జీవితంలో నా గురించి కూడా, మన యొక్క కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. అందరికీ ప్రైజ్ the lord అండి. హల్లెలూయా.